జై గురుదత్త, శ్రీ గురుదత్త. పేద పెద్ద అన్న తారతమ్యాలు లేకుండా ఆకలి అన్న ఆర్తనాదం వినిపించినంతనే వారిని దరి చేర్చుకుని కడుపారా అన్నం పెట్టి ఒక మహర్షిగా, ఒక సమర్థ సద్గురువుగా, అవధూతగా, భగవాన్గా, ఆధ్యాత్మిక గురువుగా అందరి మనసుల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న మన ప్రాతస్మరణీయులు శ్రీ కాశీరెడ్డి నాయన గారు. క్షుద్బాధన ఎవ్వరూ అనుభవించరాదని ప్రజలకు హితబోధ చేశారు ఆయన. ఆయన శిష్య బృందం ఆయన చెప్పిన మాటలను తూచా తప్పక నేటికి వందకు పైగా ఆశ్రమాల్లో అనునిత్యం ఆచరిస్తున్నారు. రాష్ట్రంలోని అనేక దేవాలయాల్లో ఆయన నిత్యాన్న సమారాధన కార్యక్రమాలు చేపట్టారు. అనేక చోట్ల ఆశ్రమాలను స్థాపించి వాటిలో కుల, మత, ప్రాంత, లింగభేదాలు లేకుండా వచ్చిన వారి అందరికీ కడుపు నిండా అన్నప్రసాదాన్ని పెట్టేవారు. అన్ని దానాల్లోకి అన్నదానం గొప్పదని, అన్నం పరబ్రహ్మ స్వరూపమని, అన్నదానంలో మాత్రమే ఇక చాలు అన్న తృప్తిని దానం పొందే వ్యక్తి నుంచి వస్తుందని మహానుభావులు ఎందరో చెప్పారు. ఆ మాటను పట్టుకునేమో కాశీరెడ్డి నాయన గారు అన్నదానాలు చేసేవారు. అయితే అన్నం కావాలని అడిగిన వారి ఆకలి తీర్చడం, లేనివాడి కడుపు నింపడం ఇదే నిజమైన మాధవ సేవ, ఇంతకన్నా గొప్ప సేవ ఇరు ఏదీ లేదు అని బోధించిన అవధూత కాశీరెడ్డి నాయన గారు నేడు వారు ఈ శరీరాన్ని వదిలి వెళ్ళిపోయినటువంటి రోజు, అంటే ఆయన పరమపదించిన రోజు. ఆయన్ని జ్ఞాపకాలను ఒక్కసారి తలుస్తూ నెమరవేస్తూ ఆ మహాత్ముడి గురించి కొన్ని మంచి విషయాలు మనం మాట్లాడుకున్నాం. కష్టాలు తీర్చే పెన్నిదిగా, ఎందరకు ఆరాధ్య ఆరాధ్యుడిగా, కొంగు బంగారంగా నిలిచే ఆధ్యాత్మిక గురువుగా కాశీరెడ్డి నాయన గారు అందరి మనసుల్లో స్థానాన్ని సంపాదించారు. ఆకలితో అలమటించే వారిని ఆదుకోవడం కోసం జీవితాంతం పాటుపడిన మహనీయునిగా ప్రసిద్ధి చెందిన వారు కాశీరెడ్డి నాయన గారు. ఈ కాశీరెడ్డి నాయన గారు అసలు పేరు మున్నల్లి కాశీరెడ్డి. ఆంధ్రప్రదేశ్లోని నెల్లూరు జిల్లా సీతారాంపురం మండలం బెడుసుపల్లిలో సుబ్బారెడ్డి కాసమ్మ దంపతులకు రెండో సంతానంగా జనవరి పదిహేను పద్దెనిమిది వందల తొంభై ఐదో సంవత్సరంలో కాశీరెడ్డి నాయన గారు జన్మించారు. ఒకవైపు ఆటలు పాటలు, మరొకవైపు ఆధ్యాత్మిక చింతనతో ఆయన బాల్యం గడిచిపోయింది. పదహారేళ్ల వయసులో చదువు చాలించి వ్యవసాయం చేపట్టారు. అనుకోకుండా ఒకసారి వారు ఒక వేప చెట్టు కింద కూర్చుని ఉండగా ఆయనకి ఒక అంతర్వాణి దిశానిర్దేశం చేసింది. సొంత ఊరు నుంచి ప్రకాశం జిల్లా వెలుగొండ గ్రామానికి చేరుకున్నారు.
అక్కడ ఒక అద్భుత గురువు ఈయనకి ఉపదేశం చేశారు. అతిరాజ గురువయ్య ఈ స్వామిలో ఆయనకి సద్గురు సాక్షాత్కారం అయింది. గురవయ్య స్వామి శిష్యరికంలో మంత్రోపదేశం పొందారు మన నాయనగారు. తన గమ్యమేమిటో అప్పటికి గాని కాశీరెడ్డి నాయన గారికి తెలియలా. అతిరాజ గురవయ్య గారి సన్నిధికి చేరగానే ఆయన గమ్యమేంటో, ఆయనకి అంతర్వాణి చెప్పినటువంటి దిశానిర్దేశం ఏంటో అనేది అర్థమైంది. గురువు సూచన మేరకు తీర్థయాత్రలు ప్రారంభించారు మన నాయనగారు. కన్యాకుమారి మొదలు కాశీ వరకు దేశంలో నాయనగారు దర్శించనటువంటి క్షేత్రమే లేదు. కాశీలో మూడేళ్లు గడిపేశారు. గరుడాద్రి వద్ద పన్నెండేళ్లు తపస్సు చేశారు. తర్వాత పలు ప్రాంతాల్లో పర్యటిస్తూ ఏదేమైనా ఎలాంటి వాడైనా శత్రువైనా సరే అన్నదానం చెయ్యాలి. అన్నదానం, గోసేవ, ఆలయాల్లో జీర్ణోద్ధరణ పొందినటువంటి ఆలయాలను విస్తృతంగా పర్యటించి వాటిని దీ ధూపదీప నైవేద్యాలు నెలకొల్పించారు కాశీరెడ్డి నాయన గారు. ఎన్నో జీర్ణోద్ధరణ పనులు విస్తృతంగా ప్రచారం చేశారు, పనులు చేపట్టారు, అన్నాన్ని అందరికీ పంచిపెట్టారు. ఇది ఒక్కటి చాలు కదా ఆయన భగవంతుడు అంటానికి. వేరే యొక్క గుణాలు ఇవి చెప్పుకోకల్లా, ఏ రకమైన మంత్రసిద్ధులు అక్కల్లా. అన్నాన్ని పది మందికి ఆకలిగా ఉంది అన్నవాడికి అన్నం పెట్టగలిగాడు. ఇంతకన్నా భగవంతుడు ఎవరున్నారు? కరువు కాటకాల్లో అలమటించే రాయలసీమ ప్రాంతంలో ఆకలి బాధను తీర్చే సద్గురువుగా మారారు మన నాయనగారు. తన భక్త బృందానికి అనేక ప్రవచనాలు చేసి ఆయన అన్నాన్ని కూడా నలుగురితో పంచుకోండి అంటూ ప్రతినిత్యం సూచించేవారు. అమ్మా, ఆకలితో ఉన్నవారికి అని, ఆకలితో ఉన్నాను అని ఎవరైనా వస్తే ఖచ్చితంగా అన్నం పెట్టండి. ఆకలితో ఉన్నవారికి పట్టెడు అన్నం పెట్టండి. శక్తి లేకపోతే గంజినీరు పోయండి. లేదు అని మాత్రం దయచేసి చెప్పకండి. పది మంది అన్నం ఎప్పుడూ కూడా ఒక్కడే పది మంది అన్నాన్ని తినకూడదు. నలుగురికి సరిపోయే అన్నం పది మంది పంచుకోవాలి అని ఈ నాయనగారు బోధించేవారు. నెల్లూరు, రాయలసీమ జిల్లాల్లో ఎందరినో ఆదుకున్నారు మహానుభావుడు. తన ఆశ్రమాల్లో ఆశ్రయం కల్పించారు, ఆకలిని కూడా తీర్చారు, కష్టాల్లో తోడు నీడగా నిలిచారు. భక్తులు ఆయన్ని తండ్రిగా భావించేవారు. కాశీరెడ్డి నాయన అని ఆప్యాయంగా పిలుచుకునేవారు. వారు కూడా పాదపూజలు చేసి పది లక్షలు ఇరవై లక్షలు తీసుకునేటటువంటి వ్యక్తి అయితే కాదు. ఎంత మహానుభావుడు, ఆకలితో వచ్చిన వాడిని హక్కును చేర్చుకునేవాడు. గురూపదేశం ప్రకారం ఆయన ధూపదీప నైవేద్యాలకు కూడా నోచుకొని ఎన్నో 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 ఆలయాల్లో కాశీరెడ్డి నాయన గారు పునరుద్ధరణ చేశారు. కాశీరెడ్డి నాయన గారు సమాధి ఉన్న కడప జిల్లా నరసాపురం మండలంలో జ్యోతిక్షేత్రం నిత్య భక్తులతో సందడిగా నేటికి కూడా ఉంటుంది. ఇది కడప జిల్లా ఆళ్లగడ్డకు సుమారు యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ నిరంతరం అన్నదాన యజ్ఞం కొనసాగుతూనే ఉంటుంది. ఏ సమయంలో వెళ్ళి తలుపు తట్టినా ఆదరించి అన్నం పెట్టడం ఇక్కడ ఉన్నటువంటి విశిష్టత.
తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక, తమిళనాడు నుంచి భక్తులు కూడా ఇక్కడికి వస్తూ ఉంటారు. నరసాపురం మండలం పేరును కాశీనాయన మండలంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఆయన్ని సత్కరించే విధంగా, స్మృతి స్మరించే విధంగా కాశీనాయన మండలంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మార్చేసింది. కాశీనాయన పేరిట రాయలసీమ ప్రాంతంలో వందకు పైగా ఆశ్రమాలు నేటికీ నడుస్తున్నాయి. అన్నదానంతో పాటు గో సంరక్షణకు కూడా ఇవి పాటుపడుతున్నాయి. వీటిలో తిరునాళ్ల తిప్ప ఆశ్రమం ఒకటి. ఇదొక్కటి చాలదా ఆయన భగవంతుడు అంటానికి? వేరే ఏవైనా తార్కాణాలు ఏమైనా కావాలా? ఆయన పేరు మీద వందలాది మంది అన్నం తినగలుగుతున్నారు, గో సంరక్షణ జరుగుతోంది. ఇంతకన్నా ఈ ఏమి సృష్టించాలి ఆయన భగవంతుడంటే? ఇది అనేక ఆలయాల సముదాయంతో ఈ తిరునాళ్ల తిప్ప సముదాయంతో ఉంది. పవిత్ర క్షేత్రంగా రూపుదిద్దుకుంటోంది. అలాగే మహారాష్ట్రలోని షిరిడి నుంచి నాగర్సోల్ వచ్చే దారిలో కర్నూలు, కడప, ప్రకాశం, అనంతపురం, నెల్లూరు జిల్లాలో ఎన్నో ఎన్నో దేవాలయాలు, ఆశ్రమాలు అన్నార్తులను ఆదుకుంటూ నేటికి ఉన్నాయి. వాటిలో ఒకటి బండి ఆత్మకూరులోని ఓంకార క్షేత్రంగా మనం చెప్పుకోవచ్చు. సిద్ధేశ్వరాలయం పద్దు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఆయన చేతుల మీదుగా పూర్వ వైభవాన్ని సంతరించుకుంది. చుట్టూ కొండలు, నల్లమల్ల అడవులతో నిండిన చక్కని ప్రకృతులు, ప్రశాంతతను ప్రసాదించే పరిసరాలతో ఆహ్లాదకరంగా ఉండే ప్రాంతం అది. సొంత ఊరు నుంచి ప్రకాశం జిల్లా వెలుగొండ గ్రామానికి వస్తున్న క్రమంలో ఒక వేప చెట్టు కింద కూర్చున్న ఆయనకు ఆత్మబోధ జరిగింది. గిద్దలూరికి సుమారు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ప్రాంతం ఆయన సమాధి అయింది సమాధి అయ్యారు. ఈ ప్రాంతాన్ని కాశీనాయన జ్యోతి అని భక్తులు పిలుస్తారు. ఇక్కడ కూడా ప్రతినిత్యం అన్నదానం జరుగుతూనే ఉంటుంది. ఎంత గొప్పవారికైనా మరణం తప్పదు. కాశీనాయన గారి విషయంలో కూడా మరణం సమయం వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఐదు డిసెంబర్ ఆరున, అంటే సరిగ్గా ఇదే రోజు వారు ఈ శరీరాన్ని భౌతికంగా వదిలేసి వెళ్ళిపోయారు. ఏం శరీరాన్ని భౌతికంగా వదిలేసి వెళ్ళిపోతే ఎంతమందికి అన్నదానం జరుగుతోంది వారి పేరు మీద. ఇది చాలదా ఆయన భగవంతుడు అని చెప్పడానికి? ఆకలిగా ఉంది అని ఆశ్రమానికి వెళ్ళి తలుపు తడితే ఏ సమయంలో అయినా వారి ఆకలిని తీర్చేటటువంటి ఆశ్రమాలు కాశీనాయన గారి పేరు మీద ఉన్నాయి. ఇంతకన్నా భగవంతుడు ఎవరుంటారు? కాశీరెడ్డి నాయన గారి సమాధి ఉన్న కడప జిల్లా నరసాపురం మండలంలోని జ్యోతిక్షేత్రం నిత్యం భక్తులతో సందడిగా ఉంటుంది. ఇది చాలదా కాశీరెడ్డి నాయన గారి యొక్క గొప్పతనాలు చెప్పుకోవడానికి? ఎన్నని చెప్పగలం మహానుభావుడి యొక్క గొప్పతనాలు. నేటి రోజున వారు పరమపదించారు. ఆ మహానుభావుణ్ణి ఒక్కసారి స్మరిస్తూ జై గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభ చరణదాసుడు, మానికొండ రాజశేఖర శర్మ, రాజమహేంద్రవరం. స్వస్తి.